హలో ఫ్రెండ్స్, పాత చీపురు కట్టలన్నీ పడేస్తూ ఉంటాం కదా, అటువంటి వాటిని పడేసే ముందు ఈ టిప్ ట్రై చేయండి. ముందుగా లోపల ఉన్న ఈ నెలని తీసేసుకుని దీంట్లో నుంచి ఈ పుల్లల్ని గట్టిగా ఉంటాయి కదండి, ఈ పుల్లలు తీసుకోవాలి. వీటిని సమానంగా కట్ చేసుకోవాలి. మన ఇష్టం అనమాట, ఎంత లెంగ్త్ అయినా తీసుకోవచ్చు. దీనికి మెజర్మెంట్ అంటూ ఏమీ లేదు. ఒకటి తీసుకున్నప్పుడు దానికి ఈక్వల్గా అన్నీ మిగతావి కూడా అంతే సైజులో తీసుకోవాలి. ముందుగా ఒక రెండు తీసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టుకుని నార్మల్ దారంతో అంటే కాటన్ దారంతో ఇలా చుట్టేసుకోండి. గట్టిగా కదలకుండా చుట్టేసుకోవాలి. ఎక్కువ సార్లు చుట్టుకోండి. మళ్ళీ తిప్పుకుంటూ ఇంకొక వైపు కూడా సమానంగా నాలుగు వైపులా సమానంగా వచ్చే విధంగా చూసుకోండి. అంటే మధ్యలోకి పడాలి అనమాట మనం వేసిన దారం. ఇది అస్సలు కదలకూడదు, అలా వేసేసుకోండి. తర్వాత లాస్ట్లో ముడి వేసేసుకోండి. పువ్వులు కట్టుకుంటాం కదా, ఆ విధంగా ముడి వేసేసుకోండి. గట్టిగా వేసేసాను, ఇదిగోండి రెడీ అయిపోయింది. తర్వాత ఊలు తీసుకోవాలి. మీకు ఇష్టమైన కలర్ ఏదైనా తీసుకోవచ్చు. ఫస్ట్ ఈ మధ్యలో నుంచి ముడి వేసుకోవాలి. రెండు ముళ్ళు వేసుకోండి ఫస్ట్. ఇప్పుడు రోల్ చేసుకుంటూ చూడండి, వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకుంటూ రండి. దగ్గర దగ్గరగా ప్రతి స్టిక్కి కూడా రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా దగ్గర దగ్గరగా లైన్స్ వచ్చే విధంగా వేసుకోండి. మరి దగ్గరికి లాగేసినట్టు వేసేయకండి, ఒకదాని మీదకి ఒకటి వచ్చేస్తుంది. అలా కాకుండా పక్క పక్క నుంచి వచ్చే విధంగా వేసుకోండి. ఇలా కంటిన్యూగా పుల్లల చివరి వరకు వచ్చేసేయాలి. ఇదిగోండి చివరి వరకు వచ్చేసాను. ఇలా రోల్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చివరికి వచ్చేసరికి థ్రెడ్ ఆగదు కదా, అప్పుడు ముడి వేసేసుకోండి. ఏ చివరినైనా ఎక్కువైనట్లుంటే ఆ పుల్లని కట్ చేసేసుకోండి, ఎక్స్ట్రా ఉన్నది. ఇలానే ఇంకొక రెండు రెడీ చేసుకోవాలి. తర్వాత ఈ స్టిక్ చివరి భాగంలో గ్లూ పెట్టుకుని ఈ గోల్డెన్ పూస అంటించుకోవాలి. ఇలా నాలుగు వైపులా అంటించేసుకుని పక్కన ఉంచుకుంటే 2 minutes dry అయిపోతాయి. ఇలానే మిగిలిన వాటికి కూడా అంటించేసుకోండి. స్క్వేర్లో ఉండే రేక్ మిర్రర్స్ తీసుకున్నాను, వీటిని స్టిక్ చేసుకుందాము. వీడియోలో చూపించిన విధంగా గ్లూ పెట్టుకోండి. మిడిల్లోకి పెట్టుకుని దీని మీద నుంచి స్టిక్ చేసేయండి. నాలుగు మూలల ఈ మిర్రర్స్ని స్టిక్ చేసేసుకోండి. నాలుగు మూలలా స్టిక్ చేసేసిన తర్వాత మిగతా వాటికి కూడా అలానే అంటించేసుకోండి. తర్వాత ఊలు తీసుకుని ఇలాగ 2 వేల సాయంతో రోల్ చేసుకోవాలి. 50 టైమ్స్ తిప్పానండి ఇక్కడ. పంపం చేసుకుందాము. ఇలా 50 టైమ్స్ తిప్పిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఊల్ని కట్ చేసేసుకొని చిన్న పీస్ తీసుకొని మధ్యలోంచి ముడి వేసేసుకోండి. గట్టిగా వేసుకోవాలి.
ఇప్పుడు అటు ఇటు దారాలు ఓపెన్ చేసేసుకోవాలి, అంటే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఓపెన్ అయిపోయిన తర్వాత రౌండ్ బాల్లా వస్తుంది కదా, ఎక్స్ట్రా ఉన్న ఊల్ని కట్ చేసేసుకోవాలి. ఇలా రౌండ్గా వచ్చే విధంగా మొత్తం పర్ఫెక్ట్గా వచ్చే విధంగా కట్ చేసేసేయండి. ఇలానే వేరే కలర్లో కూడా రెడీ చేసి ఉంచాను, ఇవిగోండి. ముందుగా ఒక బాల్ తీసుకుని కాటన్ దారాన్ని నీడిలోకి ఎక్కించుకోవాలి. 4 వరుసలు ఎక్కించుకోవాలి నీడిలోకి. ఈ మిడిలో నుంచి పైకి దారం తీసుకుని పూసలు ఎక్కించుకుందాము. గోల్డ్ కలర్ పూసలు 3, వైట్ కలర్ పూస ఒకటి వేసుకుని తర్వాత మళ్ళీ 3 వేసుకోవాలి. ఇదిగోండి ఇలా వేసుకుని ఈ వెనక భాగం నుంచి టాకాలు వేసేసుకోవాలి. 2 టాకాలు వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇటువైపు వేసుకున్న విధంగానే ఇటువైపు కూడా ఆపోజిట్ సైడ్లో ఇంకొకటి వేసుకోవాలి, సేమ్ ఇలానే. ఈ విధంగానే ఇంకొక 2 ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలానే రెడీ చేసుకోండి. వీటన్నిటిని ఒక లైన్లో అరేంజ్ చేసుకుందాము. వెనక భాగం నుంచి నీడిలు పైకి తీసుకుని పూసలు ఎక్కించుకోవాలి. 4 గోల్డ్ పూసలు, ఒక వైట్ పూస, తర్వాత మళ్ళీ 4 గోల్డ్ పూసలు ఎక్కించుకుని ఒక పంపం ఎక్కించుకోండి. ముందు ఎక్కించుకున్నట్టుగానే మళ్ళీ పూసలు ఎక్కించుకోండి ఇలాగనమాట. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇంకొకటి తీసుకుని వెనక సైడ్ నుంచి అటాచ్ చేసేసేయండి. ఇక్కడ టాకాలు వేసేయండి. ఇలానే ఇంకొకటి ఉంది కదా, దాన్ని కూడా కలిపేసేయండి సేమ్ ఇలానే. ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత చూడండి, మేకుకు తగిలించడానికి వీలుగా ఉండే విధంగా ఒక తాడు తీసుకుని ఇలా ఒక రింగ్లా పెట్టుకుని దీని మీద నుంచి టాకాలు వేసేయండి. గట్టిగా వేసుకోండి.
ముడి వేసేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీడియో ఎలా ఉంది లైక్ చేయండి. Thank you, thanks for watching.